రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో ఉంచుతాను అని ఆనాడే దేవుడు చెప్పాడు. మరి అదే రీతిగా తన కుమారుణ్ణి పంపించి ఆయనను శిలువ మరణానికి అప్పగించి మన పాపదోషములన్నీ పరిహరించిన తరువాత మరి మనలను ఆయన తన ఆత్మతో నింపి ఉన్నాడు. పరిశుద్ధాత్మను మనలో పెట్టి ఉన్నాడు. ఆ రీతిగా ఆయన యొక్క ఆత్మ మనలో ఉంచి ఉన్నాడు. కాబట్టి ఆ ఆత్మ మన యందు ఉన్నప్పుడు ఆయన కట్టడలను, అనగా ఆయన వాక్యాన్ని అనుసరించు వారిగాను ఆయన యొక్క విధులను గైకొను వారిగాను ఆ ఆత్మే మనలను నడిపిస్తాడు. అందుకే చెప్తున్నాడు కదా, పరిశుద్ధాత్ముడు మనకు ఆదరణ కలిగించి మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అంటే సర్వసత్యము దేనిలో దాగి ఉంది? దేవుడిచ్చిన వాక్యములో దాగి ఉంది. దేవుని వాక్యానుసారముగా నడుచుకున్నప్పుడు మనమందరము మనకు తెలియకుండానే సర్వసత్యంలోనికి నడిపించబడతాము. కాబట్టి ఈ రీతిగా దేవుడు ఆనాడే మనకు చేసిన వాగ్దానాన్ని తన కుమారుని ద్వారా నెరవేర్చేశాడు. మరి ఇప్పుడు మనలో ఆయన యొక్క ఆత్మ ఉంది. ఎవరైతే క్రీస్తును అంగీకరించారో, రక్షణ నిమిత్తం బాప్తీసం పొందారో పరిశుద్ధాత్ముడు వచ్చి వారిలో నివసిస్తాడు. కాబట్టి మన దేహము దేవునికి ఆలయమై ఉన్నది. ఆ రీతిగా దేవుని ఆత్మ మనలో నివసిస్తూ దేవుని యొక్క వాక్య ప్రకారము మనము నడుచుకునేటట్లు మనలను నడిపిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ రీతిగా మనకు ఆయన చేసేటువంటి ఆ యొక్క నడిపింపు మనలను సర్వసత్యంలోనికి తొదకు తీసుకొని వెళ్తుంది. ఆయనను అంగీకరించిన వెంటనే, ఆ ఆత్మ వచ్చిన వెంటనే మనం పరిశుద్ధులమైపోము. కానీ క్రమక్రమంగా ఆయనతో సహవాసంలో మనలను ఆత్మ పరిశుద్ధులుగా తీర్చిదిద్దుతాడు. క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మారుస్తాడు. దాని నిమిత్తము మనకు దండన, శిక్ష ఏదైనా సరే వచ్చినా దానిలో కూడా ఆయన ఆదరణ, ఆయన కాపుదల కొనసాగిస్తూనే మనలను ఆ సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఆయన యొక్క వాక్యానికి లోబడి మనము నడుచుకోవాలి. పరిశుద్ధాత్మ ప్రబోధము ప్రకారమే మన జీవితము నడవాలి తప్పిస్తే మన ఇష్టానుసారముగా మనము నిర్ణయాలు, ఆలోచనలు, తలంపులు చేసుకొని నడవకూడదు. అప్పుడు ఇబ్బందుల్లో, చిక్కులలో పడిపోతాము. అయితే ప్రతి విషయంలోనూ ఆత్మశక్తిని మనం ఆశ్రయించినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు ఏ మార్గంలో నడవాలి, ఏది సరి అయినది, ఏది సరైనది కాదు, ఏది వంకర త్రోవ, ఏది తిన్ననైన త్రోవ, ఇవన్నీ స్పష్టముగా తేటగా మనకు తెలియపరుస్తాడు. మరి ఆ రీతిగా మనము వేసే ప్రతి అడుగు కూడా మేలైన మార్గముల వైపే నడిపింపబడుతుంది. మరి అందుకే పరిశుద్ధాత్ముణ్ణి కలిగి ఉండుట ఎంతో ప్రాముఖ్యము. అంత గొప్ప పరిశుద్ధాత్ముణ్ణి మనలో ఉంచి ఉన్నాడు కాబట్టి మనము ఏమాత్రము త్రోవ తప్పి నడుచుకోవటానికి వీలు లేనే లేదు. మనలను ఆయన వాక్కు ప్రకారము నడిపించటానికి ఆ ఆత్మ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆత్మ ప్రబోధానుసారం మనం నడుచుకుంటే మనము సమస్త విషయాలలో కూడా హెచ్చింపబడిన వారం అవుతాము. దాని ద్వారా దేవుణ్ణి ఘనపరిచిన వారం అవుతాము. ఈ రీతిగా మనమందరము మరి ఘనపరచబడి హెచ్చింపబడి దేవుని నామాన్ని మన ద్వారా ఘనపరచులాగున పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారము మన జీవితాలను కొనసాగిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి మీ యొక్క నామంలో వాక్యాన్ని గైకొనటానికి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు. దీనిలో ఉన్నటువంటి సమస్త జ్ఞానమును మేము గ్రహించున్నట్లు మా హృదయాలను తెరవజేయండి. మా యొక్క ఆలోచన తలంపులన్నీ కూడా నీ యొక్క చిత్తానుసారముగా ఉండేటట్లు, నీ వాక్యానుసారముగా ఉండేటట్లు, దాని ప్రకారమే మేము నడుచుకునేటట్లు మీరు కృపచూపవలసిందిగా వేడుకొంచున్నాం. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడైనటువంటి దేవ, ఇదిగో మరి నీవు మాలో ఉంచిన ఆ పరిశుద్ధాత్ముడు మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. కాబట్టి మేము ఆ ఆత్మకు లోబడి ఆత్మ ప్రబోధానుసారమే ప్రతి విషయంలోనూ మేము నడుచుకునేటట్లు కృప చూపించండి. ఎందుకంటే మా యొక్క సొంత ఆలోచన తలంపుల ద్వారా మేము చిక్కులలో పడవచ్చు, కానీ పరిశుద్ధాత్మ ఆలోచన తలంపులలో మేము ప్రతి విషయంలో మేలునే పొందుకుంటాము. అలాంటి మేలులతో మేమందరము నింపబడి నిత్యమైన ఆశీర్వాదాలు పొందుకొని నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో ఆశీర్వదింపబడగలగటానికి నీ కృప విస్తరింపజేయవలసిందిగా యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.